మదనపల్లి పట్టణ ప్రజలకు మంచి ఆహారం ఇవ్వాలనే ఆలోచనతో ఈ ప్రకృతి వ్యవసాయం కాన్సెప్ట్ ఏమనగా, మనము ఒక ఎకరాకు 20,000 మొక్కలు నాటల్ల, మిస్సింగ్ నాటల్ల. ఇట్లా టమాటా, మిరప ఇవన్నీ నాటడం వలన ఒక పంటలో ఏమన్నా ఇది వచ్చినా ఇంకో పంటలో మనకు లాభం వస్తుంది. ఈ పంటను ఇప్పుడు ఇవి ఉన్నాయి. ఇది వర్షపు నీటిని పట్టుకుంది. ఇది బాగా ఏళ్ళు కూడా వస్తాయి ఇట్లా భూమి ఇవి. దీన్ని రేపు గడ్డి మందులు ఏమి కొట్టకుండా ఎద్దులతో దున్ని ఎగదోలటం వలన అరాపరా గడ్డి ఉన్నా కూడా ఏదో కొన్ని కొన్ని ఆకురసం తింటే పులుగులు అవును తినుకుంటా ఉంటాయి. ఇది ఒక మాటలో చెప్పాలంటే మన ముందు కాలం వారు చాలా మంది పిల్లలు ఉన్నా ఏదో స్కూల్లో చదువుకుని ఏదో పని వాళ్ళ పని చేసుకునే లెక్కలో వాళ్ళే ఎదుర్కొంటున్నారు. ఇది కూడా అంతే, వర్షం ఏమి మందులు కొట్టుకున్నా ఆ చెట్టుకు టాలెంట్ అని పెంచుకొని మనం మందులు కొట్టి యూరియాలు ఇవన్నీ వేసిన వలన చెట్టు మెత్తు వచ్చేసి ఆ పులుగు తినేదానికి అనుకూలంగా ఉండి పంట సరిగా రాదు. మన కాన్సెప్ట్ ఏమంటే ఎకరాకు 20,000 మొక్కలు పెట్టినామనుకో, 20,000 మొక్కలు చేరి చెట్టు కాలు కేజీ కాసినా కూడా మనకు ఒక 5 టన్నులు వస్తుంది. 5 టన్నులు ఏ ఖర్చు లేకుండా కేజీ ఒక 30 రూపాయలు పోయినా 5 మూల 15, ఒక 50-60 వేలు, లక్ష రూపాయల వరకు వస్తుంది. కాబట్టి మనం ఏం నీళ్ళు మెయింటైన్ చేసి ఏం వేయకూడదు, ఎరువులు వేయకూడదు, ఏం వేయకూడదు, అడపా దడప తొగల్లా, అడపా దడప ఏదన్నా పని చేయాలా, నీళ్లు కట్టకూడదు. అది చెట్టు వచ్చేది గిట్టుకు వస్తుంది కాబట్టి ఆ చెట్టును ఏది కొరకదు. మనము ఎరువు లేకపోయి గడ్డి మందు కొట్టకపోతే వానపాములు ఉంటాయి. వానపాములు ఇవన్నీ భూమిని తొలుస్తాయి. తొలిసి 2 అడుగులు లోపలికి బొక్క పెట్టుకుంటూ పోతాయి. బొక్క పెట్టుకొని పోయినప్పుడు వర్షం పడిన నీళ్ళన్నీ దీని లోపలికి ఇమడతాయి, ఒక చుక్క కూడా బయటికి పోవు. దీనివలన ఈ మామిడి చెట్టు కూడా లాస్ట్లో 2 వానలు పడితే ఆ కాయలు కాసేంత వరకు ఈ నీళ్ళే సరిపోతుంది. ఈ మామిడి చెట్టుకు బోరు లేదు, ఏమీ లేదు, కానీ విపరీతమైన కాయలు కాస్తాయి, విపరీతమైన స్వీట్ ఉంటాయి. ఇది హార్డ్గా పెరిగిన దానివల్ల పురుగు కూడా కొట్టదు దీన్ని. ఇంతవరకు ఈ మామిడి చెట్టులో ఊజి అనేది కూడా కదా, గట్టిగా చర్మం కూడా గట్టిగా వచ్చేదానివల్ల ఊజి కుట్టినా కూడా పిల్ల లోపలికి పోలేదు. భూమి అంతా చూడు, యాడ చూసినా ఎర్రలు. చూడు, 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 ఏమి తొలిచేసినా ఎర్రలు లోపలంతా మట్టిని తొలిచేసి వర్షం పడి నీళ్ళన్నీ బొక్కలు పెట్టేదాని వల్ల అన్ని నీళ్ళన్నీ లోపలికి, ఒక చుక్క కూడా బయట పోదు. 10 పదులు నాళ్ళ పడినా కూడా ఈడనే ఉంటాయి నీళ్ళు, ఎక్కడ పోవు. ప్రకృతి వ్యవసాయం చేద్దాం, ప్రజల ఆరోగ్యం కాపాడదామని మన కాన్సెప్ట్. వర్షపు నీటిని వడిచిపెడదాం, పక్కన ఉన్న ఖాళీ జాగాల్లో ప్రకృతి వ్యవసాయం చేద్దాం. ఇట్లా వర్షపు నీటికి గుంతలు కొట్టుకుని వర్షపు నీళ్ళు పెట్టుకొని వర్షపు నీళ్ళతో ఇలా పంటలు పెట్టాల. ఈ పైపు ద్వారా తీసుకొని వర్షం నీళ్ళు తడేసుకోవాల. ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు గడ్డి మందు గిడ్డి మందు కాకూడదు. నేచర్కి అన్నీ వదిలే, చెట్లు గబ్బు చెట్లు అన్నీ ఉన్నా కూడా దాన్ని దాన్ని తినే పంటల్లో అవి తింటా ఉంటాయి, మనకు వస్తుంది. మనం ఒకవేళ గడ్డిని చంపేసి గడ్డి మందు అవన్నీ కొట్టినామనుకో, దానివల్ల ఆ గడ్డిని తినే పురుగులన్నీ ఈ పంటను నాశనం చేసేస్తాయి. కాబట్టి ఆ పంటకు సేఫ్టీ ఈ పంట. అడవి ఉంటుంది కదా, అడవిలో ఆ చెట్లకి ఎవరు ఏం మందు కొట్టరు కదా, కాబట్టి ఆ చెట్లు అవి అడవిలో వాటికవే ఉంటాయి. వాటి నీళ్లు కూడా మనము వర్షపు నీళ్లు కాబట్టి అవి కావాల్సినన్ని నీళ్ళు అవే తీసుకొని వాటితోనే మనకు కావాల్సిన పంట వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు కావాలంటే గంట కొట్టండి.